రా అంటే వచ్చే దైవం, ఆ అంటే పలికే దైవం,
పలికే దైవం, రామ అంటే మాకెంత దైవం, రాముడు మా దైవము, శ్రీరాముడు శ్రీరాముడు మా దైవము.
వచ్చే దైవం, అంటే పలికే దైవం, రామ అంటే మాకెంత ధైర్యం, రాముడు శివుడు నిలిచిన రాజుతో సీతమ్మ తల్లి.
హరే రామ హరే రామ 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 హరే హరే.
జై గణేష్ కూడా క్రోధీనామ ఉగాది.
విశ్వవేదాః స్వస్తి న బృహస్పతిర్దదాతు.
శాంతి శాంతి శాంతి.
విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ.
భగవానికి, శ్రీకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ భగవానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పుండరీకాక్ష అంతయు నీవే హరి పుండరీకా గోవిందుడా కులమును
మహనీయమైన దేశంలో మనం పుట్టడం జరిగింది. క్రోధ్ అనే పదానికి అర్థం ఏమిటంటే పెరుగుదల. దీన్నే ఇంగ్లీష్ వాళ్ళు క్రోధను కాస్త గ్రోత్ అని పిలిచారు. గ్రోత్ అంటే ఎదుగుదల, క్రోధ్ అంటే సంస్కృతంలో ఎదుగుదల. మంచి ఎదుగుదలనిచ్చేటువంటి యొక్క సంవత్సరం అని దీనికి పేరు. కాలం అనంతమైంది కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కాలాన్ని కొలవడం ప్రారంభం చేశారు. అసలు ఈ సృష్టి ఆరంభమై ఎంతకాలం అయిందట అంటే 5125 సంవత్సరాలు. కలియుగాంతం అంటే ఇంకా చాలా ఉంది. 4,20,000 సంవత్సరాల కాలానికి గడిచింది ఎంత అంటే 5125 సంవత్సరాలు. అంటే అది శాలివాహనుడు అనే ఒక మహానుభావుడు పుట్టుకతోనే కాలాన్ని కొలిచాడు. దానికే శాలివాహన శకం అని. శాలివాహనుడు పుట్టి 1956 సంవత్సరాల క్రితం ఉన్నాడు. ఏం చేశాడు ఆయన? ఆయన ఎందుకు గొప్పగా లోకం గుర్తించింది అంటే, రోబోస్ అని ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఉదాహరణ, విక్రమార్క శకం నుంచి కొంతమంది కాలాన్ని లెక్కబెట్టారు. దాని తర్వాత వచ్చింది హునక శతాబ్దం. ఇది మనకు బాగా జ్ఞాపకం ఉంది, 2024. దీన్ని ఏమంటారంటే క్రీస్తు శకం. క్రైస్ట్ అనే ఒక మహానుభావుడు ప్రవక్త ఏం చేశాడట అంటే, లోకంలో ఏది ఉంటే కలదు సుఖం అంటే కలిసి ఉంటే కలదు సుఖం. మొదలు మీ కుటుంబాలు కలిసి ఉండాలి, వీధిలో వాళ్ళు కలిసి ఉండండి, ఊళ్ళో వాళ్ళు, రాష్ట్రంలో, దేశంలో అందరూ కలుపుగోలుగా ఉండి 446 సంవత్సరం నడుస్తుంది. 1400 సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు అని మన పంచాంగంలో అందరినీ గురించి ఎవరెవరు విశేషమైన వాళ్ళు ఉన్నారో లోకంలో, ఎవరెవరి వల్ల లోకానికి ఉపకారం జరిగిందో అందరినీ ఒకసారి స్మరించడం అనేటువంటిది గణిత సంప్రదాయం. నామ సంవత్సరం దాకా వచ్చాము ఇక్కడికి. ఈ సంవత్సరంలో సుమారుగా పంటలు బాగా కర్షకానుకూలమైన వర్షాలు పడతాయని, ఆ తర్వాత పంటకు సరిపడే వాన పడుతుందని చేశారు. దాని తర్వాత మనకు కదా 5 సంవత్సరాలకు ఒకసారి భూలోకంలో పరిపాలకులు ఆవిర్భవించినట్టే పంచాంగంలో సంవత్సరానికి ఒకసారి గ్రహాల పరిపాలన మారుతూ ఉంది. ఏ ఉగాది వస్తుందో ఆ వారానికి సంబంధించిన గ్రహం రాజుగా గుర్తింపబడతాడు. మంగళవారం కనుక ఈ సంవత్సరం రాజుగారు కుజుడు, అంగారకుడు. మరి తర్వాత శనేశ్వరుడు, శని అయినాడు. సేనాధిపతి కూడా శని అయినాడు. ఫలిస్తాడు. ధాన్యాధిపతి చంద్రుడు గనక పండిన పంటకు చక్కనైన ధర మార్కెట్లో ఉంటుంది. అర్ఘ్యములకు అధిపతి శనేశ్వరుడు. ఆదాయం ఎంత, ఖర్చు ఎంత? సహజంగా ఏమైంది పంచాంగంలో? వృషభ రాశి వారికి 2 ఆదాయం 8 ఖర్చు, 2 ఆదాయం 8 ఖర్చు, 5 ఆదాయం 5 ఖర్చు, 14 పాళ్ల ఆదాయం 2 పాళ్ల ఖర్చు. రాశి వాళ్లకు 2 ఆదాయం 14 ఖర్చు. రాశి వారికి 5 పాళ్ల ఆదాయం 5 పాళ్ల ఖర్చు. వాళ్లకు 2 పాళ్ల ఆదాయం 5 పాళ్ల ఖర్చు. అంటే వీరి కూడా లాభసాటిగానే ఉంటుంది ఈ సంవత్సరం. వృశ్చిక రాశి వాళ్లకు 8 పాళ్ల ఆదాయం, 4 పాళ్ల ఖర్చు. రాశి వాళ్లకు 11 వాళ్ళ ఆదాయం, 5 వాళ్ళ ఖర్చు. 14 వాళ్ళ ఆదాయం, 14 వాళ్ళ ఖర్చు అంటే దాన్ని గుణితం చేస్తే దేనికోసం ఖర్చు పెడతారట అంటే వారికి వచ్చినటువంటి కుంభరాశి వాళ్లకు 14 వాళ్ళ ఆదాయం, 14 వాళ్ళ ఖర్చు. మీనరాశి వాళ్లకు 11 వాళ్ళ ఆదాయం, 5 వాళ్ళ ఖర్చు. మొత్తం 12 రాశులలో ఒక 4 రాశులకు మాత్రం అటు ఇటుగా ఉంది, కానీ 8 రాశులకు కూడా అనుకూలమైనటువంటి ఒక పరిస్థితి ఈ సంవత్సరం ఉంది. అందరూ పూజించరు. పూజించరు అంటే నలుగురు పూజిస్తారు, ముగ్గురు పూజించరు. వాళ్లకు 7గురు పూజిస్తారు. పూజనీయమైనటువంటి మిథున రాశి వాళ్లకు ముగ్గురు పూజిస్తారు, 6గురు పూజించరు. కర్కాటక రాశి వాళ్లకు 6గురు పూజిస్తారు, 6గురు పూజించరు. అంటే సగు ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు పూజించరు. కన్యా రాశి వాళ్లకు 5గురు పూజిస్తారు, ఇద్దరు పూజించకుండా ఉంటారంటే ఇది వాళ్లకు ఒక్కరు పూజిస్తారు.